హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మామూలుగానే చాలా హడావిడిగా ఉందా సమయంలో. విజిటర్స్ లాంజ్లో కూర్చుని మరోసారి అసహనంగా వాచ్ చూసుకున్నాడు నిరంజన్. తొమ్మిది గంటలకల్లా ఫ్లైట్ హైదరాబాద్ చేరాల్సి ఉంది ఎంక్వైరీ సూచన ప్రకారం. కాని ఇప్పుడు తొమ్మిది ఐదయింది. ఇంతవరకు ఆ జాడే లేదు. తన పర్సనల్ సెక్రటరీ శ్రీరామ్ వైపు చూశాడు Niranjan. Bloody shame. Airlines enquiry కంటే రైల్వే ఎంక్వైరీ బెటర్ అనుకుంటాను అన్నాడతనితో. అవును సార్, ఈ రోజుల్లో వాళ్లు చాలా యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు వినయంగా అన్నాడు శ్రీరామ్. టైం వాల్యూ తెలియని వాళ్లను నేను హేట్ చేస్తాను అన్నాడతను. శ్రీరామ్ ఏమీ మాట్లాడలేదు. ఆ విషయం అతనికి బాగా తెలుసు. నిరంజన్ టైం విషయంలో చాలా నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తాడు. చాలాసార్లు టైం కీపప్ చేయని వాళ్ల అపాయింట్మెంట్స్ కాన్సిల్ చేసి వాళ్లను వెనక్కు పంపిన సంఘటనలున్నాయి. అవతలి వ్యక్తి ఎంత గొప్పవాడైనా సరే అతన్నలా ఇన్సల్ట్ చేయటం వల్ల తమకు ఎంత నష్టం కలుగబోతున్నా సరే అతను లెక్క చేయడు. శ్రీరామ్ మళ్లీ ఎంక్వైరీ కౌంటర్ దగ్గరకు నడిచాడు. ఢిల్లీ ఫ్లైట్ ల్యాండింగ్లో చిన్న ప్రాబ్లం వచ్చింది. Of course, nothing to worry. Landing gear సరిగ్గా ఆపరేట్ అవటం లేదు. ఇంకో ఐదు నిమిషాల్లో ల్యాండ్ అవుతుంది. శ్రీరామ్ కలవరపడ్డాడు. ఆ విషయం చెప్తే నిరంజన్ ఎంతగా అప్సెట్ అయిపోతాదో తనకు తెలుసు. ఈ ఐదు నిమిషాలు ఐదు యుగాలవుతుంది అతనికి. అంత ప్రేమ అతనికి కూతురు దీపమీద. అతని పంచప్రాణాలు దీపమీదే. ఏమైంది? శ్రీరామ్ దగ్గరకు రాగానే అడిగాడు నిరంజన్. ల్యాండింగ్లో చిన్న ప్రాబ్లం వచ్చిందట సార్. కానీ వర్రీ అవాల్సిన పని లేదన్నారు. ఇంకో ఐదు నిమిషాల్లో క్షేమంగా ల్యాండ్ అవబోతోంది. నిరంజన్ ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు. అతని ముఖంలో ఆవేదన, భయం మేఘాలా క్షణాల్లో కమ్ముకొచ్చినాయి. మెగాద్ అంటూ సోఫాలో కూలబడ్డాడు. ఎంత ప్రయత్నించినా తనను తను అదుపులో పెట్టుకోలేకపోతున్నాడతను. అతి కష్టంమీద దుఃఖాన్ని ఆపుకుంటున్నాడు. డాడీ అంటూ పరుగుతో తన కోగిట్లోకొస్తున్న దీపరూపమే కళ్లముందు కనబడుతోంది. అసలతను దీపను చూసి ఎంతకాలమైపోయింది? మూడు నెలలా? ఊహు, రెండు నెలలు. మధ్యలో ఒకసారి తనే వెళ్ళి ఆమెను చూసివచ్చాడు. ఈ సంవత్సరంతో ఆమె డిగ్రీ అయిపోతుంది. ఆమె ఇంక రెండు నెలలపాటు ఇంట్లోనే ఉంటుందన్న ఆనందంతో ఉన్నాడతను. విమానానికేమీ ప్రమాదం జరగదు కదా? దీపకేమైనా జరిగితే తను బ్రతకలేదు. చిన్నప్పటినుంచీ తనకు తెలియకుండానే అతిగా అటాచ్మెంట్ పెంచుకున్నాడు.
ప్రతిరోజూ ఏదొక సమయంలో ఆమెతో ఎస్టీడీలో మాట్లాడాల్సిందే, ఆమె ఎక్కడున్నా సరే. దీపక్కూదా అంతే. తనంటే పంచప్రాణాలు. తను ఆమెకు కేవలం తండ్రే కాదు, స్నేహితుడు కూడా. అంత ఆత్మీయత. సరోజ డెత్ బెడ్ మీద తనను రెండు కోరికలు కోరింది. దీప ఏ పరిస్థితిలోనూ కంటతడి పెట్టకూడదు. అంతా అపురూపంగా పెరగాలి. రెండోది, తను ఇంకో పెళ్లి చేసుకోకూడదు. ఆ కోరికలు శిరసావహిస్తానని తను సరోజకు ప్రామిస్ చేశాడు. ఆమె సంతృప్తిగా కళ్ళు మూసింది. మొదటి కోరిక తను సంతృప్తికరంగా నెరవేర్చుకున్నాడు. దీపకు కంటతడి పెట్టే అవసరం ఇంతవరకు కలుగలేదు. ఆమె కోరిన వస్తువు క్షణాల్లో ఆమె ముందుంటుంది. ఆమె కోసం ప్రత్యేకంగా ఓ సర్వెంట్ మెయిడ్ని ఏర్పాటు చేశాడు. ఆమె కోసం ప్రత్యేకంగా ఓ కారు, ప్రత్యేకంగా బ్యాంక్ అకౌంట్. అవును, ఆమె కంటతడి పెట్టే పరిస్థితి ఇక ముందు కూడా రాదని తన నమ్మకం. తన దగ్గర మూలుగుతున్న కోట్ల కొద్దీ బ్లాక్ మనీ ఆమె కంట కన్నీరొలకకుండా కాపాడగలదు. కాని తన మనస్సుని తొలచే విషయం ఇంకొకటుంది. అది తన రెండో పెళ్లి విషయం. తను గత కొద్ది సంవత్సరాలుగా శ్రీరంజనితో ప్రణయ కలాపాలు జరుపుతున్నాడు. అది పెళ్లివరకు దారితీసింది. సరోజకిచ్చిన మాటను పక్కకు పెట్టి ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆమె నగరంలోని ఓ ప్రముఖ నగల వర్తకుని కూతురు. పెళ్లైన కొద్ది రోజులకే భర్త నుంచి విడాకులు తీసుకుంది. తనకు క్లబ్లో ఓ ఫ్రెండ్ భార్య ద్వారా పరిచయమైంది. మొదటి చూపులోనే ఆమె సెక్సీ ఫిగర్ తనను ఆకర్షించింది. ఇద్దరూ చాలా రోజులు ఒకరినొకరు స్టడీ చేసుకున్నారు. ఆ తరువాతెప్పుడూ తన వివాహం చేసుకున్నందుకు పశ్చాత్తాపపడలేదు. అన్ని విధాలా ఆనందంగానే గడిచిపోతుంది జీవితం. అయితే గత కొద్ది రోజులుగా తనను కొంచెం కలవరం కలిగించిన విషయాలు బయటికొచ్చినాయి. తనూహించిన విధంగా శ్రీరంజని, దీపాల మధ్య అవగాహన కుదరటంలేదు. ఇద్దరి మధ్య చాలా పెద్ద గ్యాప్ ఏర్పడినట్లు తనకు అర్థమైంది. పైకి చెప్పకపోయినా వాళ్ల బిహేవియర్ మాటలను బట్టి తను తెలుసుకున్నాడు. ఆ విషయంలో తను చొరవ తీసుకుని ఇద్దరి మధ్య చక్కని అనుబంధం ఏర్పడేందుకు ప్రయత్నించాలని నిశ్చయించుకున్నాడు. శ్రీరామ్ హడావుడిగా వచ్చాడు. సార్, ఫ్లైట్ సేఫ్గా లాంచ్ అయింది. నిరంజన్ గుండెల్లోని ఆవేదన ఒక్కసారిగా తొలగిపోయింది. లేచి అతనితో పాటు వడివడిగా నడిచాడు. ప్రయాణికులు ఒక్కొక్కరే బయటికొస్తున్నారు. నిరంజన్ కళ్ళు ఆతృతగా దీపకోసం వెతుకుతున్నాయి. కొద్ది నిమిషాల తర్వాత వచ్చిందామె. నిరంజన్ని చూస్తూనే పరుగుతో వచ్చి కౌగిట్లో వాలిపోయింది. Daddy, how are you baby? Journey కంఫర్టబుల్గా ఉందా? Rough flight daddy. Disgusted.
అన్నట్లు నీ ఫ్రెండ్స్ ఏరి? ఎవర్నో తీసుకొస్తున్నానని చెప్పావు కదా? అరుగో వెనక్కు తిరిగి చూసి ఓ పక్కగా నిలబడ్డ ఆరుగురు యువతులను చూపిందామె. అందరూ చాలా ఆధునికంగా చాలా ఖరీదైన దుస్తుల్లో ఉన్నారు. అందరూ ధనిక కుటుంబాలకు చెందినవారేనన్న విషయం తెలిసిపోతోంది. సిమ్లాలోని ఆ కాలేజ్లో చేరాలంటే ఎంతో ధనికులై ఉండాల్సిందే. లేకపోతే ఆ కాలేజ్ దరిదాపులకు కూడా వెళ్లటం కష్టమే. అందుకే దీపను అందులో చేర్చాడతను. ఆ యువతులు దగ్గరకొస్తూ విష్ చేశారు. అందరికీ అరేంజ్మెంట్స్ చేశారా దాఠీ? ఓ ఎస్. నువ్వు చెప్పినట్లుగానే ప్రోగ్రాం అంతా అరేంజ్ చేశాడు శ్రీరామ్. శ్రీరామ్ చప్పున వారి దగ్గరకొచ్చాడు. Good morning madam. మేడమీద ఆరు గదులు మీరు చెప్పిన విధంగా కొత్త ఫర్నిచర్తో ఫిల్ చేశాను. వారికోసం నలుగురు సర్వెంట్ మెయిడ్స్ని రిక్రూట్ చేశాను. రోజూ టూరు ప్రోగ్రాం ప్రకారం ఎక్కడెక్కడికెళ్లాలో అక్కడ accommodation, transport, lunch, dinner type paper మనం ఇంటికి వెళ్ళగానే మీకిస్తాను. That is fine. అందరూ బయటకు నడిచారు. బయట ఎయిర్ కండిషన్ టయోటా కార్లు నాలుగు వరుసగా నిలబడి ఉన్నాయి. తెల్లని యూనిఫారం, పికప్తో ఉన్న డ్రైవర్లు డోర్ దగ్గర సిద్ధంగా నిలబడి ఉన్నారు. దీప కార్లన్నీ ఓసారి చూసింది. నాలుగు నాలుగు రంగుల్లో ఉన్నాయి. మొదటి రెండు కార్లు తనదొకటి, దాడీదొకటి. మిగతావి టూరిస్ట్ వాళ్లవి. నలుగురు డ్రైవర్లు డోర్స్ తీసి పట్టుకున్నారు. ఇద్దరిద్దరూ ఒక్కో కార్లో కూర్చోగానే కార్లు బయల్దేరాయి. ఇరవై నిమిషాల్లో కార్లన్నీ బంజారాహిల్స్లోని ఓ అందమైన భవనం ఆవరణలో ఆగినాయి. వా బ్యూటిఫుల్ బిల్డింగ్ అన్నాడు ఆమె ఫ్రెండ్స్ కారు దిగుతూనే. లోపల్నుంచి ఐదుగురు సర్వెంట్ మెయిడ్స్ పరుగుతో ఎదురు వచ్చారు. డిక్కీలో ఉన్న సామాన్లు తీసుకుని భవనంలోకి నడిచారు. శ్రీరంజని చిరునవ్వుతో దీపను రిసీవ్ చేసుకుంది. హాయ్, welcome అంది ఆప్యాయంగా. How are you అంది దీప ఆమెకు సమీపంగా వస్తూ. Fine, thank you. పదండి, జర్నీతో స్ట్రెయిన్ అయ్యుంటారు. త్వరగా రెడీ అయితే అందరం ఓబరాయ్లో లంచ్కి జాయిన్ అవుదాం. దీప అభినందన పూర్వకంగా తండ్రివైపు చూసింది. తనకు ఓబరాయ్ హోటల్ బేస్మెంట్లో లంచ్ చేయటం ఇష్టమన్న సంగతి తండ్రికి తెలుసు. అందుకే సాధారణంగా అక్కడే లంచ్, డిన్నర్లకు వెళ్లటం జరుగుతుంటుంది. తన గదిలోకి వెళ్లబోతూ పక్కగది ముందు నిలబడ్డ కొత్త సర్వెంట్ మెయిడ్ని చూసింది దీప. ఆమె వినయంగా చేతులు కట్టుకు నిలబడి ఉంది. దీప స్నేహితురాలు సుమిత్ర ఆ గది ముందుకొచ్చినా గది తలుపు తెరవకుండా చూస్తూ నిలబడటం దీపకు అమితమైన ఆగ్రహం కలిగించింది. సుమిత్ర తనే తలుపు తెరుచుకుని గదిలోకి వెళ్లబోతుంటే దీప చప్పున ఆమె దగ్గరకు నడిచింది. సుమిత్ర, Wait a minute please. Sumitra తలుపు హాండిల్ను వదిలేసి దీపవేపు ప్రశ్నార్థకంగా చూసింది. ఏమిటి? దీప ఆమెకు సమాధానం చెప్పలేదు. తిన్నగా సర్వెంట్ మెయిడ్ దగ్గరకు నడిచింది. Bloody pool! ఆమె వస్తుంటే గది తలుపు ఓపెన్ చేసి నిలబడాలని తెలీదా? కోపంగా అడిగింది. తెలీదు మేడం. సారీ. ఇప్పుడు. ఆమె మాట పూర్తి కాకుండానే ఆమె చెంపమీద పడింది దెబ్బ. ఇది సర్వెంట్ మెయిడ్స్కి ట్రైనింగ్ సెంటరనుకున్నావా? గెటౌట్. వెళ్ళు ముందు. ఆ యువతి కళ్లవెంబడి నీళ్లు తిరిగినాయి. I am sorry madam. ముందు బయటకు నడుస్తావా లేదా? ఈ ఒక్కసారికి క్షమించండి మేడం. మా కుటుంబ పరిస్థితి బావుండక ఈ మెయిడ్ జాబ్కొచ్చాను. ఇదే మొదటి సర్వీస్. ఇక ముందు. దీపకిక సహనం నశించిపోయింది. ఆమె మెడమీద చేయివేసి విసురుగా తోసింది మెట్లవేపు. ఆమె ఆ విసురుకి కిందపడబోయి నిలదొక్కుకుని కన్నీరు తుడుచుకుంటూ మెట్లు దిగి వెళ్ళిపోసాగింది. వెంటనే పక్కనే ఉన్న ఇంటర్కమ్ ఫోన్ అందుకుంది దీప. క్షణాల్లో శ్రీరామ్ ఫోన్లోకొచ్చాడు. శ్రీరామ్, అదవత్తో హోప్లెస్ మెయిడ్ని అరేంజ్ చేశావ్. నీకేం బ్రెయిన్ లేదా? సర్వెంట్ మెయిడ్ ఎలా ఉండాలో తెలీదా? రా హాండ్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి బుద్ధుండక్కర్లేదు విరుచుకుపడిందామె. I am sorry madam. ఆమె ఎవరో చెప్తే రీప్లేస్ చేస్తాను వినయంగా అన్నాడతను. మెట్లు దిగివస్తోంది చూడు. కొత్త మేడ్ వచ్చేవరకు వేరేవాళ్లనెవర్నైనా పంపించు. ఐదు. Okay madam. ఆమె ఫోన్ డిస్కనెక్ట్ చేసింది. సారీ సుమిత్ర. ఆ మేనేజర్ గాదో ఇడియట్ నిజంగా. నా మెయిడ్ని తీసుకో నువ్వు. I will manage with our domestic staff. Deepa servant maid చకచక నడిచి ఆమె గది డోర్ తెరిచి పట్టుకుంది. సుమిత్ర లోపలకు వెళ్ళగానే దీప సంతృప్తిగా తన గదివేపు నడిచింది.